అతియుల్లాహు అతియుర్ రసూల్ వ ఉలిల్ అమ్రి మిన్కుం ఫైన్ తనాజాతుం ఫీ షైఇన్ ఫరుద్దుహు ఇలల్లాహి వర్ రసూల్. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాని అనుసరించండి, ఆయన ప్రవక్తకు విధేయత చూపించండి, పండితులకు ధర్మజ్ఞానం తెలిసిన వాళ్ళకి విధేయత చూపించండి. ఒకవేళ ఏదన్నా సందేహం ఉన్నట్లయితే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త వైపుకు మరలించండి అని ఖురాన్లో చెప్పడం జరిగింది. అయితే ముందు అల్లాహ్ను అనుసరించాలి అంటే ఖురాన్లో ఉన్నది ఉన్నట్టుగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేసినంత వరకు తప్పకుండా ఆచరించాలి, పాటించాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే బోధించారో దాని ప్రకారం మనం జీవితం గడపాలి. అయితే అల్లాహ్ ఏం చెప్పాడు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం తెలియచేశారు, ఇది మన దాకా చేరవేయటం కోసము పండితులు ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఎంతో కృషి చేశారు, ఎంతో కష్టాలు అనుభవించారు. శత్రువుల నుంచి కూడా పండితులు ఎదురెళ్ళి మరి నిలబడ్డారు. మరి ఇలాంటి వ్యక్తులు ఏదైనా చెప్పేటప్పుడు ఏదైనా అనుమానాలు వచ్చాయి, ఒకళ్ళకు ఇంకొకళ్ళకి విరుద్ధంగా ఏదైనా మాట వచ్చింది అంటే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త వైపుకు తిప్పేసేయండి అని ఖురాన్లో చెప్పడం జరిగింది. అంటే ఖురాన్లో మొత్తానికి ఏముంది, వీళ్ళు ఇన్ని అభిప్రాయ భేదాలు చూపించారు కాబట్టి ఖురాన్లో అసలేముంది, వీళ్ళు అభిప్రాయ భేదాలు ఎక్కడ చూపించారు? ఒకప్పుడు పుస్తకాలు లేవు, వసతులు లేవు, కాబట్టి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఉండనే ఉన్నాయి. అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ పండితులు ఏదన్నా అనుమానాలు వస్తే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త వైపుకు మరలించాలి. మరి రాముడు కృష్ణుడు అనేవాళ్ళు ప్రవక్తలు అని కొంతమంది మన పండితులు, కాదు ప్రవక్తలు కాదు అని ఇంకొంతమంది ప్రవక్తలు, ప్రవక్తలయ్యే అవకాశం ఉండొచ్చు అని ఇంకొంతమంది పండితులు తెలియచేశారు. ఎవరెవరు తెలియచేశారు అంటే ఎన్నైతే ధార్మిక సంస్థలు ఉన్నాయో వాటిలో ఈ మూడు అభిప్రాయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకు చెప్పారు అంటే కేవలము వాళ్ళ అభిప్రాయాలు మాత్రమే. ఖురాన్లో ప్రవక్తల గురించి ఇలా చెప్పబడింది కాబట్టి అలాంటి సందర్భాలు వీరి జీవితాల్లో కూడా కనిపిస్తున్నాయి. వీళ్ళు వాళ్ళే అయ్యే అవకాశాలు కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మాకు తెలియదు అన్న ఈ మూడు సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. మరి ఈరాన్ దేశము, ఈరాన్ దేశంలో అరామిక్ భాష, ఇబ్రానీ భాష ప్రావీణ్యంలో ఉండేవి. ఇప్పటికీ ఐదు వేల సంవత్సరాల ముందు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ఐదు వేల సంవత్సరాల ముందు అరామిక్ భాష, ఇబ్రానీ భాష చాలా ప్రావీణ్యతలో ఉండేవి. ఆ భాషలో ఉన్నటువంటి పదాల్లో కానీ, ఆ భాషలో ఉన్నటువంటి సిద్ధాంతాలు కానీ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క జీవితంలో పూర్తిగా కనిపిస్తున్నాయి. ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క జీవితంలో ఆ భాష పూర్తిగా కనిపిస్తుంది. మరి ఆ పం సిద్ధాంతంలోనే, ఆ మాటల్లోనే రాముడు కృష్ణుడు అన్న సిద్ధాంతాలు కూడా కొన్ని కలుస్తూ ఉన్నాయి. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తండ్రిని వదిలేసి బయటకు వచ్చేసారు, రాముల వారు వనవాసం చేసేశారు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఎన్నో బాధలు అను అనుభవించారు. ఇక్కడ కూడా అవే అనే బాధలు మనకు కనిపిస్తున్నాయి. ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి ఇద్దరు కుమారులు, ఈయన కూడా ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇలా చాలా సమాంతర విషయాలు కనిపిస్తున్నాయి. కాబట్టి రాముడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఇద్దరు ఒకరే అని ఈరాన్ వాళ్ళు చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. కానీ మన పండితులు ఏమన్నారు, మనకు తెలియదు, మనకు సంబంధం లేదు, అయితే ఉండొచ్చు, కాకపోతే కాకపోయి ఉండొచ్చు, మాకే ఇబ్బంది లేదు అని తెలియజేశారు. ఇప్పుడు మనం నమ్మాలా వద్దా? ఇది మన ముందున్నటువంటి ప్రశ్న. నమ్మాలా వద్దా అంటే మనం ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆమన్నా బిల్లాహి వ సద్దక్నా, అల్లా ఏదైతే తెలియచేశాడో దాన్ని మనం విశ్వసిస్తున్నాము, దాని ప్రకారం మనం జీవితం గడుపుతున్నాము అని చెప్పడం జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, బల్లిగు అన్ని వలవాయ, నా దగ్గర నుంచి మీకు ఒక్క మాట తెలిసినా ఇంకొకరికి చేరవేయండి అని అన్నారు. ప్రవక్త గారి ప్రతి మాట మనకు తెలిస్తే ఇంకొకరికి చెప్తాము. వహద్దిసు అం బనీ ఇస్రాయిల్ వలా హరజ్, బనీ ఇస్రాయిల్ యొక్క మాటలు, బనీ ఇస్రాయిల్ ఎవరు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందున్నటువంటి వాళ్ళు, లేదా మూసా అలైహిస్సలాం గారి కంటే ముందున్నటువంటి వాళ్ళు, ఇవన్నీ కూడా బనీ ఇస్రాయిల్లోనే. వీళ్ళ సందర్భాలు, వీళ్ళ కథలు, వీళ్ళ గాథలు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పుకోండి, ఏ ఇబ్బంది లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఎంతవరకు లేదు, ఎంతవరకు లేదు అంటే వాటిని ధృవీకరించాల్సిన అవసరం లేదు, తిరస్కరించాల్సిన అవసరం కూడా లేదు. ఇలాగైతేనే మీరు చెప్పుకోండి. కాదు మేము నిర్ధారిస్తాము, మేము ధృవీకరిస్తాము లేదా తిరస్కరిస్తాము, వాదనలు చేస్తామంటే అసలు మీరు చదవనే చదవకండి అని తెలియచేశారు. అయితే అలా చెప్పుకునే సందర్భాల్లో ఒమన్ కజబ అలయ్య ముతఅమ్మిదన్ ఫల్యతబవ్వ మా కదహు మినన్నార్, ఆ కథలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారివి అని చెప్పినట్లయితే, లేదా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పేరు చెప్పి ఎవరైనా అబద్ధాలు చెప్పినట్లయితే వాళ్ళ స్థావరము నరకమవుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నప్పుడే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నప్పుడే ఇబ్రానీ భాష నుండి తౌరాత్ని తౌరాత్ని ఇబ్రానీ భాష నుండి అరబీ భాషలోకి తర్జుమా చేసేవాళ్ళు. చేశాక అరబోళ్ళు కూడా కొంతమంది చదువుతూ ఉండేవారు. అలా చదివే క్రమంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లా తుసద్దికు అహ్లల్ కితాబి వలా తుకజ్జిబూహుం, ఆ పుస్తకాలను ఏవైతే మీరు అరబీ ఇబ్రానీ భాష నుంచి అరబీ భాషలోకి తర్జుమా చేసుకున్నారో వాటిని చదువుకున్నారు పర్వాలేదు, నిర్ధారించకండి, తిరస్కరించకండి, ధృవీకరించకండి, తిరస్కరించకండి అని అన్నారు. మరి ఏం చేయాలి? వకూలు ఆమన్నా బిల్లాహి వమా ఉన్జిల, అల్లాహ్ మీద విశ్వాసం ఉంది, ఆయన ఏవైతే అవతరింపచేశాడో వాటి మీద విశ్వాసం ఉంది. ఒకవేళ వీళ్ళు తెచ్చిన పుస్తకం అల్లాహ్దైతే మాకు విశ్వాసం ఉంది, అల్లాహ్ది కాకపోతే మేమేం చేయాల్సిన అవసరం కూడా లేలేదు. అల్లాహ్ యొక్క పుస్తకాల మీద మా విశ్వాసం పూర్తిగా ఉంది. మరి మీరు తెచ్చినటువంటి పుస్తకము అల్లాహ్దా కాదా అనేది మేము నిర్ధారించటం లేదు, తిరస్కరించటం కూడా లేదు, ఏమీ చేయటం లేదు. అవసరం ఉంది, ఏదైనా చదువుకోవాలనిపించింది అంటే చదువుకుంటాము, లేకపోతే వదిలేస్తాము. ఉమర్ రజిల్లాహు తఆలా గారు ఒకసారి తౌరాత్ ప్రతులు చదువుతూ ఉన్నారు. తౌరాత్ యొక్క కొన్ని వాక్యాలు చదువుతున్నారు. ఎప్పుడు చదువుతున్నారు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ముందు చదువుతున్నారు. అలా చదివేటప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి చాలా కోపం వచ్చేసింది. అబూబకర్ రజిల్లాహు తఆలా గారికి అర్థమైంది, ప్రవక్తకి కోపం వచ్చింది. ఉమర్ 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 ఇంకా చదవటం ఆపేసేయండి, చదవటం ఆపేసేయండి అని అన్నారు. అలా అన్న తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన వైపు చూసి మరీ చెప్పారు, లౌ కాన మూసా హయ్యన్ వమా వసిఅహు ఇల్లా ఇత్తిబాయి. మూసా అలైహిస్సలాం గారు కనుక నిజంగా బతికున్నట్లయితే ఈయన ఆయన నేను చెప్పిన విధానం ప్రకారంగానే ఆయన నడవాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తౌరాతు చదువుకోండి అన్నారు, అవకాశం ఇచ్చారు. కానీ ఉమర్ రజిల్లాహు తఆలా గారు చదువుతుంటే కోపం వచ్చేసింది. ఎందుకు వచ్చింది? ప్రవక్త గారి ముందు కానీ ప్రవక్త గారు చెప్పిన స్థానంలో కానీ ఈ మిగతా గ్రంథాలను తీసుకురాకూడదు. మసీదులో ఖురాన్ చదవాలి, హదీసులు చదవాలి. దానికి మించి ఏదన్నా చదువుతున్నామంటే కేవలము ప్రవక్త గారి సాంప్రదాయాలు, ప్రవక్త గారి సిద్ధాంతాలు, సహాబాలు వారు చేసినటువంటి పనులు, వాళ్ళ జీవితంలో అనుభవమైన అనుభవాలు ఇంతవరకు సరిపోతుంది. దీనిని దాటడం కారణంగా ముస్లింలలో షిరికులు, బిదాత్లు, తావీజులు, తాయెత్తులు, దర్గాలు, పీర్లు, బాబాలు, వలీలు, దస్మాలు, చాలీస్మాలు, మేరాజు నబీలు మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము అంటే ఒక స్థానంలో ఏదైతే చదవాలో ఆ స్థానంలో ఇంకొకటి చదవటం కారణంగా, ఖురాన్ హదీసు చదవాల్సిన స్థానంలో ఇంకొకటి చదవటం కారణంగా మన ముస్లింలో బిదాత్లు ఒక తారాస్థాయికి చేరుకున్నాయి. కాబట్టి అదే స్థితిని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గుర్తు చేశారు. మూసా అలైహిస్సలాం గారు ఇప్పుడు బతికున్నట్లయితే నేను చెప్పినట్లే ఆయన ఆచరించాలన్నారు. ఆ మాట వాస్తవమే. కానీ ఈయనకెందుకు చెప్పారు అంటే తౌరాతు నా ముందు చదవాల్సిన పుస్తకం కాదు, మీరు చదవాలనుకుంటే పర్వాలేదు, కానీ నా ముందు చదవాల్సిన పుస్తకం కాదు. అలాగే మిగతా గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అవి చదువుకుంటే చదువుకోండి, తప్పేమీ లేదు, తిరస్కరించకండి, ధృవీకరించకండి, కానీ మసీదు లోపలికి తీసుకొచ్చి గోల చేయకండి. ఇది ముఖ్యమైనటువంటి సారాంశము. మరి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు, ఇబ్రాహీం అలైహిస్సలాం గారి గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, మా కాన ఇబ్రాహీము యహూదియన్ వలా నస్రానియన్ వలాకిన్ కాన హనీఫం ముస్లిమా వమా కాన మినల్ ముష్రికీన్. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు యూదులు కాదు, అలాగే నసరేతులు కూడా కాదు, ఆయన స్వచ్ఛమైనటువంటి ప్రసిద్ధి చెందినటువంటి స్వచ్ఛమైన ముస్లిం అని ఖురాన్లో చెప్పడం జరిగింది. అంటే ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ప్రతి ఒక్కరికి ఆదర్శవంతులు. ఆయన్ని యూదులు స్వీకరించారు, నసరేతులు స్వీకరించారు, ఆయన్ని ప్రతి ఒక్కళ్ళు స్వీకరించారు. ఎంత స్వీకరించినప్పటికీ కూడా వాళ్ళు ఆయన్ని ఎలాగైతే అర్థం చేసుకున్నారో మనం అలా అర్థం చేసుకోవటానికి లేదు. ఆయన్ని ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని జనాలు ఎలాగైతే భావించారో మనం అలా భావించటానికి లేదు. ఖురాన్లో ఎంతవరకు ఉందో, హదీసుల్లో ఎంతవరకు ఉందో అంతవరకే మనం భావించాలి. వాళ్ళు అలా అనుకున్నారు కాబట్టి మేము కూడా అనుకుంటామంటే కుదరదు. ఖురాన్లో ఉంటే అనుకుందాము, హదీసులో ఉంటే అనుకుందాము, లేకపోతే ఇంకేమీ అనటానికి లేదు అనేది ఖురాన్ హదీసుల యొక్క సారాంశము.